ఈ అభిషేకాలు, పూజలు, మంగళహారతిని చూడండి.
జయంతం నిజభుజపటలం స్ఫోటయంతం హటంతం
మంత్రపుష్పం వినండి.
योपामायतनं वेद आयतनवान् भवति.
వాహన పూజ చూడండి.
Ancient system.
Understand that
భూమి పూజను తిలకించండి.
You need to pacify the earth.
Shri సూక్తాన్ని వినండి.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మి స్వాహ.
మహాలక్ష్మి హోమం, గాయత్రి హోమం, సకల దేవతల హోమాలు, పూజా కార్యక్రమాలు, ఇంకా సత్సంగాలు వినిపిస్తూ భగవద్గీత గురించి తెలియజేస్తున్న ఈ పురోహితుడు విదేశీయుడు, గానా దేశస్థుడు. నేడు ఆఫ్రికన్ హిందూ పూజారిగా ఎంతో కీర్తిని పొందాడు. ఆఫ్రికన్ ప్రజలకు తన యూట్యూబ్ ఆస్ట్రో దేవరాజ్ ద్వారా ఎన్నో భక్తి విశేషాలను, సనాతన ధర్మ విషయాలను తెలియజేస్తున్నారు. భక్తిలోని శక్తిని, అద్భుతాన్ని మరియు ఆనందాన్ని అక్కడి ప్రజలకు అందిస్తున్నారు. ప్రపంచ శ్రేయస్సు కోరుతూ ఎన్నో హోమాలు కూడా చేస్తున్నారు.
ఓం నమో భగవతే మా సుదాసన ద్వారపరీఠాయ సర్వరిక్షోభనహరాయ ఓం పట్ బ్రహ్మణ పరమ జ్యోతిషే ఓం సహస్ర ఓం పట్ స్వాహ ఓం.